హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు ఉదయం నుండి నేను ఏం చేసినాను వ్లాగ్ లాగా పెడుతున్నానండి. సో ఇది పొద్దుట అయితే ఫస్ట్ జావ కాసుకున్నాను, కొన్ని పల్లి గింజలు వేసిన అనమాట. అందుకోసమనే కబోర్డ్ తీసినాను. ఇంకా ఇదేంటి జొన్న పిండిని రాగుల పిండి కలిపేసి జావ కాసుకుంటున్నాం. ఇవాళ టిఫిన్ ఏం లేదు, ఇంకా ఇవాళ జావ తాగుదామని వేసుకొని పెట్టుకున్నాం. నైట్ అంతా కలిపి పెట్టిన అనమాట. ఒక 2 స్పూన్ల రాగిపిండి, ఒక స్పూన్ జొన్న పిండి కలిపేసి పెట్టి పొద్దుట కాచుకున్నాను అనమాట. సో బయటకు వస్తున్నాను, ఇంతకుముందే డోర్ తీసినాం, చల్లగా ఉందని చెప్పేసి. ఇంకా మా హన్మకొండ గుట్ట అయితే కొంచెం కనిపించట్లేదు, ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుద్దేమో. ఇంకా లోపలికి వచ్చేసినాం. మా సోని కోసం అయితే రైస్ వండినాను. మా జావ అయితే ఉడికిపోయింది. ఇంకా ఒక బాటిల్లో మా సోనికి పోసినాను, కాలేజ్లో తాగుద్ది అనమాట. ఇంకా టైం అవుతుంది తనకి. ఇదేమో మా కోసము కొంచెము క్యారెట్ను పీల్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా వాటర్ పెడుతున్నాను సోనికి, హాట్ వాటర్ తీసుకెళ్తుంది అనమాట. రోజు బాటిల్లో ఒక లీటర్న్నర తీసుకెళ్తుంది అనమాట. కొంచెం గోరువెచ్చగా చేసి పోస్తే తీసుకెళ్తుంది. ఇంకా కుక్కర్లోనేమో చిక్కుడుకాయ టమాటా అవుతుంది ఆమెకి, ఒక్కదానికి సరిపోనమాట. ఇంకా ఒక 2 విజిల్ వేయగానే తీసినాను. పొద్దు పొద్దుటే ఇక వండానమాట నేను నెమ్మదిగా, మాకేమో మధ్యాహ్నం వరకు చేసుకుంటాను, తన మందం పొద్దున్నే చేస్తాను అనమాట. ఇంకా ధనియా పౌడర్ వేసినాను. నీరంతా ఇంకాలి కదా, ఇంకితే బాగుంటుంది అనమాట. లేకపోతే పచ్చి పచ్చి వాసన వస్తుంది. కొంచెం అట్లా పెట్టినామనుకో ఆయిల్ తేలుతుంది, అదంతా వాటర్ అన్నది ఇంకుద్ది అనమాట. చిక్కుడుకాయ కూడా కొంచెము అది ఉంటుంది, ఉడికి బాగుంటుంది అనమాట. లేకపోతే ఇట్లా బిగుసుకుపోయినట్టుండి దొడ్డుగా ఉంటుంది. మా రాజేమో వెయిట్ చేస్తుండు మా సోని కోసం. ఇంకా బాక్స్ రెడీ అయింది చూడండి, ఇట్లా కావాలన్నమాట. దగ్గరకు వస్తుంది కర్రీ అంటే అంతా. ఎప్పుడు కానీ కుక్కర్లో వండితే మళ్ళీ కొంచెం నీరు పోయే వరకు ఇంకా నీయాలన్నమాట. సో మొత్తం సరిపోద్ది అనమాట. ఆమెకి ఒక 10 చిక్కుడుకాయలు, ఒక టమాటా వేసిన అనమాట, కొన్ని గింజలు వేసినాను. సో తనది అయిపోయింది పని, <laughs> రెడీ అయింది. బాక్స్ కోసం నిలబడింది, ఇంకా వెళ్తుంది. మా టీటు బాబు మాట్లాడతాడు చూడండి, యాజ్ యూజ్గా పెట్టిన మాటలు వాడి. ఇంకా ఇక్కడ వాయిస్ ఇవ్వడం ఎందుకని వాడు అక్కడ పంపించినాక ఇడ్లీ తినేసి రెడీ అవుతాడు. వాళ్ళు ఫస్ట్ వాళ్ళ మమ్మీని పంపిస్తాడు అనమాట.
అక్కడ నిలబడ్డాడు చూడండి, నిలబడి బాయ్ చెప్తాడు చూడండి వాడు. బాయ్ రాజు అని చెప్పిండు. వాళ్ళ డాడీని రాజు అని పిలుస్తాడు. పిలవద్దురా అంటే అట్లాగే పిలుస్తాడు. ఇక చిన్నప్పటి నుండి మేము ఎట్లా పిలుస్తాము అట్లనే, వద్దురా డాడీ అని అంటే అయితే మేము వాళ్ళ డాడీ కూడా ఏం కాదు ఏం కాదు అంటాడు. ఇంకా ఇష్టం అనమాట అట్లా పిలవడం. ఇంకా నిలబడ్డాడు, ఎండకు చలి పెడుతుంది అని చెప్పేసి పిల్లి కళ్ళు వేసుకొని నేనంటే నవ్వుతున్నాడు. ఇంకా బెండకాయని ఫ్రై చేయాలంటే వాడికి మధ్యాహ్నం ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకుని బెండకాయ కట్ చేసుకుందామని పెట్టాను. మా సోన్ డాలికేమో అటుకుల ఉప్మా అనమాట. ఇవాళ ఆమెకు మళ్ళీ డైట్ తీసుకుంటుంది, కొంచెం లావైనని చెప్పేసి కొంచెమే ముంచిని. ఇంకా శోభకు వచ్చింది, ఎండకు పడుకున్నది. మేము ఇద్దరం కలిసి జావ తాగినాం. ఇంకా దీన్ని కూడా ఎండకు పడుకోబెట్టిన, కొంచెం ముక్కు కారుతుంది దీనికి. ఎట్లా చూస్తాను చూడండి, కొంచెం మన వీడియో ఇట్లా పెట్టగానే ఇట్లా చూస్తుంది, లేకపోతే పడుకున్నట్టు యాక్షన్ చేస్తుంది. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, మా సోని వచ్చింది. 6:30 అనమాట టైం వచ్చేసింది. కదా దాని పాపం ఇవాళ వామిటింగ్స్ అయినాయి పొద్దుట. నేను ఏం చేసిన అంటే పూలేమో దేవుడి కోసం, రేపు శుక్రవారం కదా, అమ్మవారి కోసం పూలు కొనుక్కొని వచ్చేసింది. పొద్దున్న పూట నేను ఇక వెతకాల్సి వస్తుంది, పొద్దున్నే తీయట్లేదు. కొంచెం మల్లెపూలు ఉన్నాయి కానీ తెప్పించుకుంటాను నేను. దీనికి వామిటింగ్ అయ్యేసరికి ఏం చేసిన అంటే పొద్దున్న నుంచి ఒకటే పాలు తాగింది, పడుకునే పాపం, ఇంకా వామిటింగ్స్ అవుతున్నాయి. ఇక అందుకోసం ఏం పెట్టలేదు. ఇంకా సాయంత్రం కొంచెం దానికి కూడా స్మెల్ వస్తుంది కదా అని చెప్పేసి స్నానం పోసి అట్లా తుడిచేసి అట్లా పడుకోబెట్టినాను. ఇంకా ఇక రైస్ అయిపోయింది. సాయంత్రం వంట మాది నైట్కి, పొద్దున్నది కొంచెం ఉంది. ఇదేమో ఇడ్లీ పిండి అనమాట రేపటికి. ఇప్పుడు ఒక ప్లేట్ వేయాలి మా డాలమ్మకి, తను తింటుందంట. సో ఇది చిక్కుడుకాయ టమాటా మధ్యాహ్నం వండింది, ఇప్పటికి అందరికీ సరిపోతుందన్నమాట. ఇంకా పాలేమో వేడి చేసి పెట్టినాను, ఇప్పుడు టీ పెట్టేసుకుంటే ఇంకా మిగతాయి తాగేస్తారనమాట. ఈ బెండకాయ కర్రీనేమో నాకు మా టీటు బాబుకు చారు ఉంది అసలు పెట్టింది. ఇక ఈ దోసకాయ పచ్చడి నిన్నటిది చూడండి ఎంత బాగుందో, ఊరినాక ఆయిల్ ఇట్లా తేలుతుంది అనమాట. ఇంట్లో వాటర్ ఉంటుంది కదా దోసకాయలు అట్లా. ఇంకా దీనికి కొంచెం టానిక్ పోసినాము. దాని జలుబుకి ఇట్లా వామిటింగ్స్ అయినప్పుడు నాకించండి అమ్మ అని టానిక్ రాసిండు, పోసిన. పాపం బిడ్డ ఏడుస్తుంది, బయటకు తీసుకెళ్ళట్లేదని ఒక 2-3 రౌండ్లు కిందకి దిగుతుంది అనమాట రోజు. ఇంకా పంపించలేదని చెప్పేసి అక్కడ కూర్చున్నది, ఏడుస్తా ఉంది. బిస్కెట్లు పెడితే తింటలేదు, ఎవరు తీసుకెళ్తారా అని చూస్తాను. మా రాజు బయట కూర్చుంటే వచ్చి తీసుకెళ్తాడేమో అని ఇక డోర్ కానే కూర్చుంది, డోర్ తీసుకొని. ఇంకా మా ఆయన సోనేమో డ్రెస్ చేంజ్ చేసుకొని వేడి నీళ్ళలో కాలు పెట్టుకుని కొంచెం సాల్ట్ వేసుకొని బయటకే చూస్తాను చూడండి అట్లనే అది. ఇంకా నేను ఇవాళ సాయంత్రం ఏం పని చేసిన అంటే, ఇగో ఇదేమో మా ఓరియమ్మకి స్నానం పోసినాక ఇక్కడ వదిలిపెడతామన్నమాట. అందులో దొర్లి అదే ఇక తుడుచుకుంటా ఉంటుంది బాడీని, టవల్తో తుడిచేసిన చక్కగా. ఇంకా సాయంత్రం ఒక 4 o'clock అట్లా ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం జాకెట్ను కుట్టేసుకున్నాను అనమాట. లైనింగ్ది కాటన్ శారీ మీద ఉంటే, లైనింగ్ క్లాత్ ఉంటే కుట్టేసుకున్నాను. ఎక్కువ అయితే ఇక బ్లౌజ్ కుట్టియాను. శారీ బాగుంది కదా అని చెప్పేసి దీనికి లైనింగ్ జాయింట్ వేసుకున్నాను. ఇంకా కొంచెం షేప్స్ చేసి ఇంకా అది బాడీ అంటేసుకున్నాను. ఇంకా చేతులకు కూడా లైనింగ్ అంటించిన. చేతులు వేసుకొని మనం షేప్ పట్టి వేసినామంటే బ్లౌజ్ ఖతం అయింది. పొద్దున పూట ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నామంటే బ్లౌజ్ అయిపోతుంది. అంత పట్టదు కానీ ఇంకా నేను నెమ్మదిగా కుట్టేసుకుంటాను అనమాట. సో పల్లికాయలు ఉడకబెట్టినాను కొన్ని ఉంటే, ఎండిన పల్లికాయలే కొంచెం నానబెట్టి సాల్ట్ వేసి ఉడకబెట్టిన. ఇంకా టైంపాస్కి తింటూ ఉంటే సోని రాగానే సర్వపిండి అయినా అటుకులైనా ఏదో ఒకటి ఉండాలి చిరుతిండి అనమాట. ఇంకా నేను మా డాలియమ్మకి ఇడ్లీ పెట్టేసి, ఇడ్లీ పెట్టవా మమ్మీ అన్నది. సరే అని చెప్పేసి పెట్టినాను. ఐదు వేసిన అనమాట. మా టీటు బాబు అడుగుతాడు. ఇంకా స్పూన్ దొరకలేదు, మామూలు స్పూన్ పెట్టిన. ఇడ్లీ తీసే స్పూన్ ఉంటే చక్కగా వస్తుంది అనమాట. కొంచెం విరిగిపోయినట్టు అయింది. కొసలాగా చూడండి అతుకుతూ ఉందన్నమాట. ఆ స్పూన్ అయితే ఇట్లా పెట్టగానే రౌండ్గా చక్కగా వస్తుంది, ఫ్లాట్గా ఉంటుంది అనమాట. ఇంకా అందుకోసమనే ఒకటి ఎక్కువ వేసిన ఆ టీటు బాబు కోసం అని చెప్పేసి. నాలుగే సరిపోతాయి ఆమెకు, ఐదు పెట్టేసినాను ఇంకా. సో సాఫ్ట్గా చక్కగా వచ్చేసినాయి కదా ఇడ్లీలు. ఇంకో ఇవి ఇడ్లీలు అనమాట. సో ఇదండి వీడియో. ఇంకా కొన్ని శ్రీశైలం ఫొటోస్ ఉంటే మా టూరి పెట్టినాను. సో చూడండి, ఇక్కడ మేము మధ్యలో టిఫిన్ తిన్నాయి, జోగులాంబ దగ్గర దీపాలు ఎలా అలంకరించాయి. ఇంకా ఇది శ్రీశైలం, ఇది యాగంటి దగ్గర. సో <laughs> ఇది కూడా యాగంటి దగ్గరదే. సో ఫైనల్గా ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Jyothi kamjula sagara. Thank you. ఉంటానండి, నమస్కారం.